జూన్ 21, 2025వ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో పార్ట్ 2లో మదనపల్లి వేలంపాట్లు పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా రైతు సోదరులందరికీ ఒక విజ్ఞప్తి. మార్కెట్లో ఒక మండీలో చూసుకుంటే నెంబర్ 1 జబర్దస్త్ ఐటమ్ 500 టాప్ రేట్ పడింది. అది కూడా 98 క్రేట్లు, 98 క్రేట్ల ఐటమ్ 500 టాప్ రేట్ పడింది. ఇది ఒక్క ఐటమ్ మాత్రమే, ప్రతి మార్కెట్లో పల్లె, ప్రతి మండీలో పర్లేదు. అదే మండీలో మళ్ళీ ఐటాలు ఏవి అన్ని 500 అయితే పోలేదు. ఒక ఐటమ్ మాత్రమే మార్కెట్ మొత్తానికి 500 సూపర్ టాప్. సరుకైతే సూపర్గా ఉంది. యావరేజ్ మార్కెట్ అంతా 200 నుంచి 400 లోపలైతే మార్కెట్ నడిచింది మదనపల్లి మార్కెట్. క్లాస్ కాయలు అన్నీ 300 నుంచి 350 రూపాయల వరకు. ఈ క్లాస్ కంటే కొంచెం బెస్ట్గా మంచి క్వాలిటీ ఉంటే 360, 370, 380, 400 అక్కడక్కడ, 500 ఒక ఐటమ్ మాత్రమే. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 200 లోపల థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ కాయలు. ఇది సమాచారం. ఈ 500 అనేది ఒక ఐటమ్ మాత్రమే, 10 సార్లు చెప్తున్నా, ఒక ఐటమ్ మాత్రమే. రైతులు గమనించండి.